ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీకాళహస్తి క్షేత్రంలో ఎవరైతే రాహుకేతు పూజ చేయించుకోవాలనుకుంటారో మనకి దేవస్థానంలో ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా రాహుకేతుకు సంబంధించినటువంటి పూజ అయితే చేయడం జరుగుతుందండి. ఈ టికెట్ కాస్ట్ మనకి 5 రకాలుగా ఉంటుంది. ఒకటి 500 రూపాయలు, 2 750 రూపాయలు, 3 1500 రూపాయలు, 4 2500 రూపాయలు, 5 5000 రూపాయల వరకు కూడా 5 రకాల కాస్ట్లో మీకు ఈ స్వామివారికి రాహుకేతు పూజకు సంబంధించిన టికెట్ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. ఎవరైతే మొదటిసారి శ్రీకాళహస్తి వెళ్తున్నారో మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీరు నేరుగా శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ లేదా శ్రీకాళహస్తి బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ మనకి అన్ని బస్సులు కూడా దేవస్థానం దగ్గర ఆగడం జరుగుతుందండి. మీరు రైల్వే స్టేషన్లో దిగినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు అక్కడి నుంచి దేవస్థానానికి సంబంధించిన ఉచిత బస్సు మీకు అందుబాటులో ఉంటుంది. లేదనుకుంటే అక్కడే మీకు ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయండి. ఆటో వారు ఒక 20 రూపాయలు తీసుకుని మీ శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ వస్తున్నారో మీరు 4 నెంబర్ గేట్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పండి. 4 నెంబర్ గేట్ అంటే దక్షిణ గోపురం అండి. ఇక్కడ మీరు నైట్ టైము జర్నీ చేస్తుంటారు కాబట్టి మీరు రెడీ అవ్వడానికి సకల సదుపాయాలన్నీ కూడా 4 నెంబర్ గేట్ దగ్గర అంటే దక్షిణ గోపురం వద్ద అన్ని సౌకర్యాలు ఉంటాయండి. ఆడవారు స్నానం చేయడానికి కానీ, మగవారు రెడీ అవ్వడానికి కానీ, అదేవిధంగా దేవస్థానానికి సంబంధించి అకామిడేషన్ కానీ, స్వామివారికి అన్నప్రసాదం కానీ, లేదా మనకి ఉచితంగా లగేజ్ కౌంటర్లు కానీ మీకు అన్ని సౌకర్యాలు కూడా 4 నెంబర్ గేటు వద్ద అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు ఈ రాహుకేతు పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ రాహుకేతుకు సంబంధించిన పూజ టికెట్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేరుగా మీరు దేవస్థానం లోపల మీకు ఈ పూజకు సంబంధించిన టికెట్, అదేవిధంగా పూజ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎటువంటి పూజా సామాగ్రి కూడా తీసుకెళ్ళవలసినటువంటి అవసరం లేదు. మీరు తీసుకున్నటువంటి టికెట్లోనే మీకు పూజా సామాగ్రికి సంబంధించిన కిట్ అయితే ఉంటుందండి. అందులో ఎరుపు రంగు వస్త్రం, నలుపు రంగు వస్త్రం, 2 రకాల ధాన్యాలు, అదేవిధంగా రాహుకేతుకు సంబంధించినటువంటి వెండి విగ్రహాలు, పువ్వులు, కొబ్బరికాయ, అదేవిధంగా పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి అంతా కూడా అందులోనే ఉంటుంది. కాబట్టి మీరు బయట నుంచి ఎక్కడి నుంచి కూడా ఎటువంటి పూజా సామాగ్రి కూడా తీసుకువెళ్ళడానికి అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయం గుర్తుపెట్టుకోండి. పూజ అన్నది మనకి ఇంచుమించుగా 40 నిమిషాల పాటు జరుగుతుందండి. ఎవరైతే పూజ చేయించుకోవడానికి వెళ్తున్నారో మీరందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జన్మ నక్షత్రం, మీ యొక్క గోత్రం, మీ యొక్క జన్మ రాశి, ఈ మూడు మాత్రం ఖచ్చితంగా తెలుసుకుని వెళ్ళి పూజలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. రాహుకేతు పూజలో ప్రధానంగా మనకి 10 రకాల పూజలు అయితే చేయడం జరుగుతుందండి. ఎవరికైతే సంతానం లేట్ అవుతుందో సంతాన ప్రాప్తి కోసం, కొంతమందికి వివాహం అన్నది లేట్ అవుతూ ఉంటుందండి. అంటే కుజగ్రహం దోషం వల్ల దీనికి సంబంధించినటువంటి పరిహారం, అదేవిధంగా విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, దాంతోపాటు కొంతమంది రాజకీయంగా వృద్ధి చెందాలని విదేశీ విద్యకి సంబంధించినటువంటిది, కొంతమంది కోర్టు గొడవలు, ఇటువంటి రకరకాల మన జాతక చక్రంలో ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా పరిష్కారం కోసం మనకి రాహుకేతు పూజ అనేది చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శ్రీకాళహస్తిలో ఉన్న మనకి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోండి. అదేవిధంగా జ్ఞానప్రసన్నమ్మను దర్శించుకోండి. దాంతోపాటు కొండపైన భక్త కన్నప్ప ఉంటారు, భక్త కన్నప్పను దర్శించుకోండి. ఎవరైతే ఈ రాహుకేతు పూజ చేయించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ దేవస్థానంలో రాహుకేతు పూజ అనేది చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi MARGam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.